Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం GOMS నెంబర్ 32 విడుదల చేయడం జరిగింది. ఆ జీవో ఏంటి, ఆ జీవోలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇక్కడ Government of Andhra Pradesh GOMS number 32 date 16/3/24 అంటే ఈరోజు జీవో నెంబరు 32 విడుదల చేయడం జరిగింది. ఇది దేనికి సంబంధించిందంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ఇది ఏపీ ఉద్యోగులకు సంబంధించినటువంటి GIS అనేది మనము ప్రతి నెల కూడా డిడక్షన్ చేయడం జరుగుతుంది. ఆ డిడక్షన్ చేసినటువంటి అమౌంట్కి మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఎంత వస్తుంది, ఇప్పటి వరకు ఎంత వస్తుంది, ఇప్పుడు 2023 జూలై నుంచి 2024 మార్చి వరకు అంటే ఫైనాన్షియల్ ఇయర్ 2023-24కు సంబంధించి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అనేది ఇక్కడ మనకు ఈ జీవోలో తెలియజేయటం జరిగింది. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే 1/1/2020 నుంచి 30/6/2020 వరకు 7.1% ఇంట్రెస్ట్ రేటు. అదేవిధంగా అదే ఆ 7.1 అనేది కంటిన్యూగా వస్తూనే ఉంది. అదేవిధంగా 1/4/2022 30/9/2022 వరకు కూడా 7.1. ఇప్పుడు 1/10/2022 36/2023 వరకు కూడా 7.1గానే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ఈరోజు ఇచ్చినటువంటి జీవోలో ఇక్కడ కనుక గమనించినట్లయితే మనము తొమ్మిదో కాలంలో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది జూలై 2023 నుంచి 31/3/2024 వరకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది 7.1%గానే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ GIS అనేది ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క బేసిక్ పే ఆధారంగా ఏ బేసిక్ వారికి ఎంత డిడక్షన్ అనేది కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వటం జరిగింది. అంటే PRC 2022 ప్రకారము 54,060 రూపాయల నుంచి 1,79,000 బేసిక్ పే ఉండేటటువంటి వారికి 120 రూపాయల డిడక్షను, 35,570 నుంచి 1,37,230 బేసిక్ ఉన్నటువంటి వారికి 60 రూపాయలు, అదేవిధంగా స్కేల్ ఆఫ్ పే 25,220 నుంచి 1,07,210 స్కేల్ ఆఫ్ పే గల వారికి 30 రూపాయలు. అదేవిధంగా 20,000 నుంచి 76,730 మధ్య ఉన్నటువంటి స్కేల్ ఆఫ్ పే గల వారికి 15 రూపాయలు. ఆ విధంగా ఈ యొక్క డిడక్షన్ కూడా మనకి ఈ జీవోలో ఇవ్వటం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఈ కాలంలో మనం ఏ సంవత్సరం నుంచి అయితే డిడక్షన్ చేస్తున్నామో జిఏఎస్, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కనుక మనము చూసినట్లయితే 1996లో కనుక మనం డిడక్షన్ చేసినట్లయితే మనకి ప్రస్తుతానికి 11,558 రూపాయలు మన అమౌంట్ ఇంట్రెస్ట్తో పాటు కలిపి ఉంది అని ఆ విధంగా మనకి మీరు జాబ్లో ఏ సంవత్సరం చేరారో ఆ సంవత్సరం వారికి ప్రస్తుతానికి ఎంత ఉందో అనేది కూడా ఇక్కడ మనకి పట్టిక రూపంలో ఇవ్వటం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే 1984లో ఉద్యోగంలో చేరి జిఎస్ కనుక డిడక్షన్ చేస్తున్నట్లయితే వారికి 2023 జనవరి నాటికి 31,673 రూపాయలు. అదేవిధంగా 1996లో కనుక జిఎస్ కటింగ్ పెట్టుకున్నట్లయితే 11,558 రూపాయలు. అట్లా మనము చేరినటువంటి సంవత్సరం ఆధారంగా మన యొక్క ప్రస్తుత జిఏఎస్ జనవరి 2023 నాటికి, ఫిబ్రవరి 2023 నాటికి ఆ విధంగా ఎంత ఉందనేది కూడా ఇక్కడ మనకి పట్టిక రూపంలో ఈ జీవోలో ఇవ్వటం జరిగింది.